గారు, దేవర మనోహర్ గారు గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రస్తుతానికి వెంకటేష్ నాయుడు దీన్ని వచ్చేసి ఈయన ఇచ్చినటువంటి ఎలక్షన్ అఫిడవిట్లో చూస్తే ఇదేదో కర్నూలు జిల్లా అని చెప్పేసి ఇక్కడ అడ్రస్గా అడ్రస్ ఆయన ఇచ్చారు. ఇది వచ్చేసి నంద్యాల ఎక్కడో ఉన్నారట. సో నంద్యాలకు సంబంధించినటువంటి పర్సన్ ఈయన. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒంగోలుకి సంబంధించిన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ఈయన కూడా ఒక డమ్మీ నామినేషన్ కూడా వేసినటువంటి సిచ్యువేషన్. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇక్కడ ఆయన ఇచ్చినటువంటి అఫిడవిట్లో చూపించింది ఆయన యొక్క ఎక్కడ కూడా అగ్రికల్చర్ ల్యాండ్ లేదు, భూములు లేవు, దేంట్లో కూడా ఆయన పెట్టుబడులు పెట్టలేదు, కనీసం ఒక వ్యాపారం చేయలేదు, ఒక కారు లేదు, కనీసం అట్లీస్ట్ ఒక మోటార్ సైకిల్ కూడా లేదు అని చెప్పి చూపిస్తూ మొత్తం ఒక పది లక్షల డెబ్బై వేలు ఆయన దగ్గర ఆ రోజుకి ఎన్నికల నాటికి ఆయన దగ్గర ఉన్నటువంటి డబ్బు మూడు లక్షలు క్యాష్ హ్యాండ్లో హ్యాండ్ క్యాష్ ఉంది. అలాగే ఇంకొక ఏడు లక్షల చిల్లర ఏదో సేవింగ్స్లో వాటిలో ఇటిలో ఉంది. మరి కనీసం మోటార్ బైక్ కూడా లేనటువంటి వ్యక్తి చూస్తున్నాం మనం. ఆయన దర్జాగా ఏ విధంగా స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్నారని, సరే ఆ స్పెషల్ ఫ్లైట్లో డబ్బులు తీసుకెళ్లారని చెప్పేసి కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. ఇవన్నీ కూడా పక్కన పెడితే ఏంటి అసలు ఇది? ఇదేదో కుబేర సినిమాని తలపిస్తోంది. మొన్నటిదాకేమో ఆయన అసలు కనీసం పది లక్షలు ఆయన దగ్గర ఉంది. అంతేకాకుండా ఆయన నంద్యాలకు సంబంధించినటువంటి ఒక మధ్యతరగతి కుటుంబం వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి అంటే ఇక్కడ ఉన్నటువంటి వివరాలను బట్టి నాకు తెలియదు కానీ సో ఇవన్నీ కూడా చూస్తే స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్న పరిస్థితి ఏంటి, ఓవరాల్గా ఏమైండొచ్చు అంటారు?
సార్ ముందుగా రాజు గారు మీకు, ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి, అలాగే తోటి ప్యానల్ సభ్యులకి శుభోదయం అండి. మంచి డిబేట్ సార్. ముందుగా మనం చూసుకున్నట్లయితే వెంకటేష్ నాయుడు ఒక సాధారణ వ్యక్తి, ఒక నాలుగు లక్షల తొంభై ఐదు వేలు రియల్ ఎస్టేట్ చేస్తారా ఏం చేస్తారా అనేది కొద్ది చేస్తే నాలుగు లక్షల తొంభై ఐదు వేలు సంవత్సర ఆదాయం ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద హేమా హేమీలు అన్ని పార్టీలు, Janasena కూడా తప్పనిచ్చి మిగతా అన్ని పార్టీలతో అన్ని సంబంధాలు ఉన్నాయి. ప్రజలకు ఇలాంటి చూసినప్పుడు ఎలా తీసుకోవాలి, ఏ నాయకుడిని నమ్మాలి, ఏ నాయకుడిని ఏంది పరిస్థితి అంటే ప్రజలకు ఇలాంటి రాజకీయ పార్టీలు ఎలాంటివి ఇస్తానే వరకు కూడా వెళ్ళిపోతున్నారు. నిన్న నుంచి కూడా మనం చూస్తున్నాం చాలా వరకు టిఆర్ఎస్ పెద్ద పెద్ద నాయకులతో సంబంధాలు ఉన్నాయి, అదేవిధంగా బీజేపీ నాయకులతో ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ కరెంట్ సిట్టింగ్లో ఉన్న నాయకులతో ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్నటువంటి top one, top two, top three నాయకులతో ఉన్నాయి. అంటే ఒక వ్యక్తిని, అంటే అసలు ఈయన వెంకటేష్ నాయుడేనా, నిజంగా అతని పేరు వెంకటేష్ నాయుడా, లేకపోతే వీళ్ళ పాత్రల కోసం వీళ్ళ రాజకీయాల కోసం వెంకటేష్ నాయుడు అనే ఒక ఆధార్ కార్డు, వెంకటేష్ నాయుడు ఒక అడ్రస్, వెంకటేష్ నాయుడు ఒక పాన్ కార్డు చేసి ఇచ్చి వాళ్ళని ఏమన్నా పాముల్లాగా వాడుతున్నారా? ఇది కూడా చేయాలి. నేను ఆనెస్ట్ చెప్తాను రాజు గారు, మనం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి సిట్ అధికారులు చేశారు. దాదాపు ఒక పదహారు నెలలు పద్నాలుగు నెలలు సిట్టు వేసి వేశారు.
ఇది గవర్నమెంట్ రాకముందు వన్ అండ్ హాఫ్ ఇయరే ఇదే ఛానల్లో ప్రైమ్ నైన్ ఛానల్లో నేను చెప్పా. గవర్నమెంట్ రాకముందు one and half year back నేను చెప్పా, విత్ ఎవిడెన్స్ తో చెప్పా. ఏ ఏ వెహికల్ నంబర్స్ వాడుతున్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఏ ఏ ఫ్లైట్ చార్జెస్ ఎంతైనాయి, ఎన్ని డీజిల్ పెట్టి చేశాడు, ఎంతమంది అవుట్ సోర్స్ ఎంప్లాయ్ అని చెప్పి తనను వాడుకున్నాడు, అన్నపూర్ణ క్యాంటీన్ అనే ఒక క్యాంటీన్ నుంచి రోజుకి ఎంత మీల్స్ పోతుంది, అది ఎవరు ఎవరు తింటారు, అలాగే తుడా ఫండ్స్ అని చెప్పి ఒక బెంచీలకి ఎంత ఇచ్చారు అనేది నేను దాదాపు పదహారు ఒక రెండున్నర సంవత్సరం క్రితమే చెప్పా.
అవును,
అంటే ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు, నేను రెండు వేల ఇరవై మూడు ఆగస్టులోనే చెప్పా. మరి పదహారు నెలల కాలంలో సిట్ అధికారులు ఏం చేశారు? సిట్ అధికారులు ఇన్వెస్టిగేషన్ ఏం చేసింది? అంటే సిట్ అధికారులు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. వాళ్ళు పదహారు నెలల సంవత్సరం ఒక కామన్ మ్యాన్ లేకపోతే ఒక Janasena పార్టీ చంద్ర నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను ఒకటిన్నర సంవత్సరం క్రితం చెప్పింది, అది సిట్ ఒకటిన్నర సంవత్సరం టైం తీసుకొని చెప్తాను. ఏ విధంగా ప్రజలు చూడాలా, ఇది ఒకటి కన్ఫ్యూజన్. రెండోది, మనం అంటున్నాం వెంకటేష్ నాయుడు ఇంతమంది పెద్దలతో సంబంధం ఉన్నాయి. ఇంతమంది పెద్దలతో సంబంధం అంటే యాజ్ ఎ కామన్ మ్యాన్ గా ఉన్నప్పుడు ఒకరి దగ్గరికి పోతాడు, ఇద్దరి దగ్గరికి వెళ్తాడు, ముగ్గురు నలుగురి దగ్గరికి వెళ్తున్నారు అంటే వీళ్ళందరూ కూడా కామన్ కలిసి ఉన్నట్టే కదా. అంటే సోకాల్డ్ ఈరోజు నాయకులను చలామణి అవుతూ ప్రజల్లో అరే గిరే అని ముందురాక తిట్టుకొని మళ్ళా పోయి వెనక్కి పోయి ఇలాంటి బినామీల దగ్గర ఉండి చేసుకుంటారు కదా. మరి ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తారు, ఏ విధంగా చూడాలి ఇది? ఇవన్నీ కూడా కానీ సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇంకా స్ట్రాంగ్ గా చేయాలి. ఈరోజు ఏమైనా తీస్తే ఆంధ్ర తెలంగాణ రెండే చూస్తున్నారు. ఆంధ్ర తెలంగాణ తర్వాత ఈ YCP నాయకులు ఇప్పుడు బెంగళూరు మీద పడినారు. బెంగళూరులో ఉన్న స్థావరాలు చూడండి. అంటే ఇంత జరుగుతున్నా సరే ఈ రోజుకి ఎక్కడో చోట లిక్కర్ స్కామ్ సంబంధించిన వీడియోస్ లేకపోతే లిక్కర్ స్కామ్ చెప్పిన డబ్బులు ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మెయిన్ ఉన్నాడో ఏ వన్ ముందా ఏ వన్ ముద్దా అని ఎత్తే తీసుకుని పెడితే సరిపోతుంది కదా. ఊరికే ఇంతమంది టూకీలు ఆడడం కన్నా తన్నా పెడితే నీట్గా అన్ని క్లారిటీ వస్తాయి కదా. అదేదో బెంగళూరు పోయి చేయండి, సిట్ అధికారులు వేరే ప్రత్యేక బృందం వేయండి. ఈరోజు మనమే చూస్తున్నాం సార్, చిత్తూరు జిల్లాలో ఉన్న చాలా మంది నాయకులు, YCP నాయకులు వాళ్ళ యొక్క స్థావరాలన్నీ కూడా బెంగళూరు అయిపోయినాయి గవర్నమెంట్ మారిన తర్వాత. దాని మీద యాక్షన్ తీసుకుందాం, ఆ విధంగా వెళ్తే బాగుంటుంది కదా. ఈ వెంకటేష్ నాయుడు నిజానిద్దారు, వెంకటేష్ నాయుడు అని అసలు పేరు వెంకటేష్ నాయుడేనా, ఇంకేమన్నా ఉన్నాయా? అంటే ఒక సాధారణ వ్యక్తి ఒక టాప్ హీరోయిన్ తో ఒక స్పెషల్ ఫ్లైట్ లో వెళ్తున్నా అంటే దానికి ఎవరు వెనక ఎవరున్నారు? నిజంగా అతను అంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలడా? If it is తను చేయగలడు అనుకుంటే ఇవన్నీ కూడా కానీ సిట్ అధికారులు ఇస్తున్న సమాచారం ఓకే, కానీ దీంతో పాటు ఇది కనుక క్లారిటీ ఇచ్చినట్లయితే ఇంకా బాగుంటుంది, ఇంకా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయాలి. నెక్స్ట్ లిక్కర్ స్కామ్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చనిపోయారు సార్, చాలా మంది ప్రజలు. అంటే లాస్ట్ ఇయర్ గత ఐదు సంవత్సరాలు నవరత్నాలు అని చెప్పి నకిలీ రత్నాలు ఇచ్చి అభివృద్ధి చేస్తున్నామని అప్పులు ఆంధ్రప్రదేశ్ గా చేసినటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వల్ల ప్రజలు ఈరోజు నాయకులందరూ బాగానే ఉన్నారు, ప్రజలు ఎంతో మంది చనిపోయి ఈ లిక్కర్ వల్ల, వాళ్ళు చేస్తున్నటువంటి నాణ్యత లేని లిక్కర్ వల్ల చనిపోయిన కుటుంబాలు కొన్ని కోట్ల కుటుంబాలు ఉన్నాయి.
అలాంటి కోట్ల కుటుంబాలు ఈరోజు ప్రభుత్వం ఆదుకోవాలి కూడా. ఇంత సొమ్ములు వస్తున్నాయి, ఇంత సొమ్ముని మనం సీజ్ చేస్తున్నాం కాబట్టి అలాంటి చనిపోయిన వాళ్ళు నిజంగా ఉన్నట్లయితే వాళ్ళు సాయం చేయండి. అదేవిధంగా వెంకటేష్ నాయుడు గారు తీసుకుంటే ఇతను ఈ లెవెల్లో తిరుగుతున్నా అంటే అతను బ్యాక్ ఎండ్ ఎవరున్నారు, అతను నిజంగా కస్టడీలో తీసుకొని అతన్ని విచారిస్తే తెలుస్తాయి ఎవరెవరితో ఏ ఏ సంబంధాలు ఉన్నాయి.
ఓకే ఓకే
అంటే ఒక సాధారణ వ్యక్తి నాలుగు లక్షల తొంభై ఐదు వేలు ఉన్నటువంటి సంవత్సరాల వ్యక్తి.
ఇప్పుడు దానికి దానికి అంత పెద్ద దానికి అంత పెద్ద ఒకటండి, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటికే బయటపడినటువంటి వివరాలు చూస్తున్నాము. దాన్ని బట్టి చూస్తుంటే స్పష్టంగా తెలుస్తుంది ఆయన వెనక ఎవరుండారంటే ఇమీడియట్గా ఆయన అనుకుంటేది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్పష్టంగా అనిపిస్తుంది. అఫిడవిట్లో కూడా ఆయన ఏదైతే ఒంగోలు పార్లమెంటు నుంచి ఆయన డమ్మీ నామినేషన్ కూడా వేసినటువంటి పరిస్థితి, రిజెక్ట్ అయింది లేండి అది, ఎందుకంటే డమ్మీ నామినేషన్ కాబట్టి. సో నామినేషన్ వేసినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతానికి మాత్రం ఇమీడియట్గా ఉన్న పర్సన్ ఆయనే. సరే.